B B R T V news కు స్వాగతం. నేను మీ సాయి. అనకాపల్లిలో తెలుగుదేశం పార్టీ పార్లమెంటరీ కార్యాలయంలో మాజీ ఎమ్మెల్సీ బుద్ధ నాగజగదీష్ ఆధ్వర్యంలో పార్టీ బూత్ కమిటీల పరిచయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షులుగా డాక్టర్ నారాయణరావు వ్యవహరించగా, ముఖ్య అతిథిగా బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కొణతాల రామకృష్ణ పాల్గొన్నారు. బూత్ కమిటీ సభ్యులు ఈ కార్యక్రమానికి విచ్చేయగా ఆయా వార్డుల్లో ఎంతమంది ఓటర్లు ఉన్నారో వాటి వివరాలను అడిగి తెలుసుకొని బూత్ కమిటీల్లో ఏజెంట్లు ఏ విధంగా వ్యవహరించాలి అనే దానిపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా పార్టీ జిల్లా అధ్యక్షుడు బుద్ధ నాగజగదీష్ మాట్లాడుతూ, అవసరమైతే నేను పార్టీ అధ్యక్ష పదవిని వదిలి సామాన్య కార్యకర్తలా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని, పార్టీ అధిష్టానం ఆదేశిస్తే ఈ పదవిని కాపులకు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని, ప్రతి ఒక్కరూ కూడా మన ఉమ్మడి అభ్యర్థి అయిన కొణతాల రామకృష్ణ గెలుపుకు సైనికుడిలా పనిచేయాలని ఆయన కోరారు.
లో ఐదు డివిజన్లు అయ్యాయి. నా ఉద్దేశం ఏంటంటే ఈ ఎలక్షన్స్కి ఈ ముప్పై నాలుగు వార్డులు పరిగణలోకి తీసుకొని ఆ పాత కమిటీ ఎవరైతే ఉన్నారో డాక్టర్ నారాయణరావు గారు, మన జనరల్ సెక్రటరీ కోటు రామకృష్ణ గారు, ఉపాధ్యక్షులు బోడి వెంకటరావు గారు, మొత్తం ఈ కమిటీ అందరూ కూడా.
బూత్ కమిటీలు రామకృష్ణ గెలుపులో కీలక భూమిక వహిస్తాయని ఈ సందర్భంగా ఆయన తెలియజేశారు. భారత ప్రధాని మోడీ, టీడీపీ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు, జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ కొణతాల రామకృష్ణకు అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నారని, నిన్న చిలుకలూరిపేటలో జరిగిన సభలో కూడా రామకృష్ణ గారికి ఎంత ప్రాధాన్యత ఉందో ప్రజలకు అర్థమవుతుందని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు. మనమంతా కూడా కష్టపడి పనిచేసి కొణతాల రామకృష్ణను గెలిపించుకోవాలని, ఆయన గెలిపే మన అనకాపల్లి అభివృద్ధికి మొదటి అడుగు అవుతుందని ఈ సందర్భంగా ఆయన కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఉమ్మడి అభ్యర్థి అయిన కొణతాల రామకృష్ణ మాట్లాడుతూ, కమిటీలే ఎన్నికల్లో కీలకమని, ఈ బూత్ కమిటీలు చాలా చురుకుగా పనిచేయాలని, అధికార పార్టీ కుయుక్తులను ధీటుగా ఎదిరించాలని బూత్ కమిటీ ఏజెంట్లకు ఈ సందర్భంగా ఆయన సూచించారు. మద్యపాన నిషేధం పూర్తిగా చేసిన తరువాతే ఓటు అడుగుతానని చెప్పినటువంటి అధికార పార్టీ జగన్మోహన్ రెడ్డి ఈ రోజు ఏ విధంగా ఓటు అడుగుతున్నారని ప్రశ్నించారు. అధికార పార్టీకి ఓటు అడిగే అర్హత లేదని ఆయన తీవ్రంగా దుయ్యపట్టారు. నిన్న చిలుకలూరుపేటలో జరిగిన సభలో భారత ప్రధాని స్వయంగా ఆంధ్రాలో ఉన్న ప్రభుత్వం మరియు మంత్రులు అవినీతితో కూరుకుపోయారని, అవినీతి చేయడంలోనే బిజీ అయ్యారని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకుండా రాజధాని లేని రాష్ట్రంగా తయారు చేశారని, బందిపోట్ల వలె ఈ రాష్ట్రాన్ని దోచుకు తింటున్నారని ప్రధాని తెలిపారని ఆయన ఈ సందర్భంగా తెలియజేశారు.
క్రాస్ ఓటింగ్ లేకపోతే నేను గెలవను.
ఆ రకంగా ఓట్లు వేశారు చాలా మంది. శాసనసభకు మీకు కావాల్సిన వ్యక్తికి వేసుకున్నారు, కానీ పార్లమెంటు వరకు వచ్చేసరికి మటుకు చాలా మంది నాకు సహకరించారు. అది వాస్తవం, అది నగ్న సత్యం. ఎవరు ఏమనుకున్నా కాదన్నా ఇది వాస్తవం. ఎందుకంటే ఆ ఓట్లు పడకపోతే నా గెలుపు లేదు అసలు. మన నాయకులే ఆ రకంగా కలుసున్నప్పుడు మనం కూడా కింద స్థాయిలో ఆ రకంగా కలవాల్సిన అవసరం ఉంది. ఒక ఒక గెలుపు ఇక్కడ, ఒక నా గెలుపు ముఖ్యం కాదు. ఇక్కడ మనకి ఈ పొత్తు భాగస్వాములు అందరూ కూడా గెలవడం అన్నది చారిత్రక అవసరం. ఇది ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవాలి కాబట్టి ఈ త్యాగాలు అన్ని వైపుల నుంచి కూడా జరిగాయి, అందరూ కూడా చేయాల్సిన అవసరం ఉంది. కానీ భవిష్యత్తులో మనకి మంచి రోజులు ఉన్నాయి కాబట్టి మీలో కూడా చాలా మంది కేసులు కానీ చాలా అన్యాయాలుగా అక్రమాలుగా చాలా దొంగ కేసులు పెట్టి చాలా రకాలుగా చేసుంటారు. అవన్నీ కూడా మళ్ళీ మన ప్రభుత్వం వస్తుంది, తప్పనిసరిగా అందరికీ న్యాయం జరిగే విధంగా కార్యక్రమం జరుగుతుంది. భవిష్యత్తులో ఏ కార్యక్రమం చేయాలన్నా ఒక మోడల్ నియోజకవర్గంగా మనం అనకాపల్లిని అభివృద్ధి పరచుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. దానికి మీ సంపూర్ణ సహాయ సహకారాలు ఎప్పుడు కావాలి. ఏ కార్యక్రమం చేసినా ఏవైతే మనం ఒక స్టీరింగ్ కమిటీలు వేసుకొని చేయాలనుకుంటున్నామో ఎన్నికల ప్రక్రియ కానీ ఎన్నికల తర్వాత కానీ ఇక్కడ ఏదైతే ఉందో అనకాపల్లి ఉంటే Anakapalli town committee, Janasena town committee, B J P town committee మూడు కూడా కలిపి ఒక స్టీరింగ్ కమిటీ పెట్టుకొని ఆ కమిటీ ద్వారా ఏ రకంగా కార్యక్రమాలు చేయాలన్నది మనం తప్పనిసరిగా చేద్దాం. అదేవిధంగా మండల స్థాయిలో అనకాపల్లి మండలం కానీ కసింకోట మండలం కానీ ఇదే విధంగా గత వచ్చే ఈ ఎన్నికలు అయిపోయినా కూడా వచ్చే ఐదు సంవత్సరాలు కూడా ఇవే కమిటీలు ముందుకు వెళ్ళే విధంగా కార్యక్రమాన్ని రూపొందించుకుందాం. అదొకటే కాదు, రేపు వచ్చే స్థానిక సంస్థలు కూడా ఇదే కమిటీ ఆధ్వర్యంలోనే మనం స్థానిక సంస్థలు కూడా అన్ని గెలుపు గెలిపించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మూడు పార్టీలు కలిపి వెళ్ళాక ఏ ఒక్క శక్తి మన ముందు ఆగలేదు. అన్ని స్థానిక సంస్థలు, అన్ని వార్డు కార్పొరేషన్లు కానీ, మండలాలు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, జిల్లా పరిషత్తులు కానీ అన్నీ కూడా మనం దక్కించుకునే వరకు కూడా మనం ఈ పోరాటాన్ని కొనసాగించాల్సినటువంటి అవసరం ఎంత ఉంది. మీరందరూ కూడా ఆదరాభిమానంతో ఆదరిస్తూ మీ కుటుంబంలో ఒకటిగా, మీలో ఒకటిగా మీరు హక్కును చేర్చుకొని ఏదో పై పార్టీకి ఇచ్చారు ఎటాగా అన్నది ఆలోచన పెట్టుకోకుండా మీలో ఒకటిగానే తీసుకొని గతంలో ఏ రకంగా అయితే కార్యక్రమాలు చేసామో అదేవిధంగా భవిష్యత్తులో కూడా అటువంటి కార్యక్రమాలు చేద్దామని తెలియపరుస్తూ, ముఖ్యంగా ఇది మనకి జిల్లా హెడ్ క్వార్టర్స్ అయింది కాబట్టి మనం చాలా కార్యక్రమాలు చేయాల్సి ఉంది. జిల్లా కలెక్టరేటు బిల్డింగ్లు కట్టుకోవడం మొదలుకొని ఒక మోడల్ జిల్లా హెడ్ క్వార్టర్స్గా ఒక సుందరంగా తీర్చిదిద్దడం కాకుండా మాటల్లో కాదు చేతల్లో చూపించే కార్యక్రమం చేద్దాం. ఒక మంచి పట్టణంగా ఈ పట్టణాన్ని రూపొందించాలి, ఈ పల్లెలు రూపొందించాలి. కాబట్టి ఇప్పుడైతే ఎవరైతే ఈ వాలంటీర్ వ్యవస్థ ఉందో గతంలో చెప్పాం, ఈ వ్యవస్థను ఈసరికే ప్రభుత్వ ఉద్యోగం నుంచి వాళ్ళని తొలగించడం జరిగింది. దయచేసి మీ అందరూ కూడా వాలంటీర్లతో మాట్లాడండి. మీరు ఉద్యోగాల్లో లేరు. ఈసరికే మీ నాయకుడే మీ తలలు కోసేశాడు. ఆయన స్వార్థ ప్రయోజనాల గురించి, ఆయన పార్టీకి ఉపయోగించుకోవడం గురించి, మిమ్మల్ని ప్రచారకర్తలుగా ఉపయోగించడం గురించి మీకు గవర్నమెంట్ జీతాలు ఇవ్వకుండా వాళ్ళు పార్టీ నుంచే జీతాలు ఇస్తున్నారు. అంటే గవర్నమెంట్ రోల్స్లో మీరు లేరు. ఈసరికి మీకు ఉద్యోగాలు పోయినాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక మాట ఇచ్చారు, ఈ వ్యవస్థను అయితే కొనసాగిస్తా అని చెప్పారు. ఈ వ్యవస్థ ద్వారా ప్రతి ఇంటికి పెన్షన్ కానీ రేషన్ ఏదైతే చేస్తున్నారో ఇప్పుడు పంపిణీ రేషన్ కార్డులన్నీ రేషన్ పెన్షన్ ఎట్లయితే ఇస్తున్నారో అదే పద్ధతిలో భవిష్యత్తులో కూడా మనం ఈ రకంగా వారింటికే చేర్చే కార్యక్రమం తప్పనిసరిగా జరుగుతుందని చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చారు. హామీ ఇవ్వడమే కాదు, ఎవరైతే అర్హత ఉంది, అర్హత ఉన్న వాళ్ళు కూడా ఈ పెన్షన్లు తీసారో, రేషన్ కార్డులు తీసివేశారో వాళ్ళందరికీ మేమే ఇస్తామని మీరు ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్ళి చెప్పాలి. వాళ్ళ పార్టీ ఏ పార్టీ అవనివ్వండి, వాళ్ళు మనకు ఓటు వేయడం వేయకపోయినామండి, అర్హత ఉండి నిరుపేదలు అయితే వాళ్ళకి ఇద్దాం, వాళ్ళకి ఇచ్చి న్యాయం చేద్దాం. న్యాయం చేస్తే తర్వాత వారే అభిమానంతో మన వైపు వస్తారు. వారు మన వైపు వస్తారా రారని కూడా చూడొద్దు. మనం వారి అర్హత ఉంది, వారు నిరుపేదలు అన్నప్పుడు వారికి ఇవ్వాల్సిన ధర్మం, మానవతా దృక్పథం మనకు ఉంది కాబట్టి మనం ఆ రకమైన కార్యక్రమం చేద్దాం. ఏం చేసినా మీ ద్వారానే ఆ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి కాబట్టి ధైర్యంగా మేము చేస్తాం. ఇల్లు లేని వాళ్ళకి తప్పనిసరి అర్హత ఉన్న వాళ్ళకి ఇల్లు ఇస్తాం, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డు ఇస్తాం, పెన్షన్ లేని వాళ్ళకి పెన్షన్ ఇస్తాం. అదేవిధంగా బ్యాంక్ వెనుకబడినటువంటి తరగతులు ఏవైతే ఉన్నాయో వాళ్ళకి యాభై సంవత్సరాలకే పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఏదైతే రూపొందించారో ఆ పెన్షన్ కూడా నాలుగు వేల రూపాయలు నెలకి ఇచ్చే విధంగా మన బీసీ డిక్లరేషన్లో పెట్టారు. త్వరలోనే మన ఎన్నికల మేనిఫెస్టో కూడా ఈ మూడు పార్టీలు కలిపి మేనిఫెస్టో కూడా వస్తుంది. మేనిఫెస్టో వచ్చాక మనం ఒక ఒకటి తయారు చేద్దాం. మన రాష్ట్ర మేనిఫెస్టోతో పాటు మన నియోజకవర్గ మేనిఫెస్టో, నియోజకవర్గంలో ఏ రకంగా అభివృద్ధి చేయాలి అన్నది కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు అదేవిధంగా జనసేన, బీజేపీ ముగ్గురు కూడా కలిపి తెలుగుదేశం వారే నాయకత్వం వహించి మీరే ముందుకు తీసుకెళ్ళండి, మీరే ప్రక్రియ మొదలు పెట్టండి, మీరే నాయకత్వం వహించండి. మీ నాయకత్వంలోనే జనసేన, బీజేపీ కూడా ముందుకు వెళ్తుంది. సింహభాగం మీరే తీసుకుంటారు. ఏ విధంగా అయినా, ఎందుకంటే ముఖ్యంగా మన ఓటు ట్రాన్స్ఫర్ అవ్వాలి. ఇక్కడైతే ఇరవై ఒక్క సీట్లలోనే తెలుగుదేశం ఓటు జనసేనకు వెళ్ళాలి. కానీ ఇంకా ఇప్పుడు డాక్టర్ గారు చెప్పినట్టు నూట నలభై ఐదు స్థానాల్లో, నూట నలభై నాలుగు స్థానాల్లో Janasena vote, B J P vote transfer అవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మనం అన్యోన్యంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఇది పటిష్టంగా అమలు పరాలంటే మనం కూడా మన వంతు సహకారం చేసుకొని చిన్న చిన్న ఏమైనా ఉంటే తప్పనిసరి కూర్చుందాం, కూర్చొని మాట్లాడుకుందాం. మాట్లాడుకొని ఏ సమస్య అయినా కూడా పరిష్కారం చేసుకొని మనకు ముందుకు వెళ్ళే కార్యక్రమం చేద్దామని త్వరలోనే ఈ కమిటీలు పూర్తయ్యాక మనకి అదృష్టవశాత్తు మనకి ఎన్నికల ప్రక్రియ నాలుగో ఫేజ్లో వచ్చాయి కాబట్టి మన నిదానంగా ఏవైతే వార్డులు ఉన్నాయో ఇప్పుడే నాగజగదీష్ గారు చెప్పారు ముప్పై నాలుగు పాత మున్సిపల్ వార్డుల ప్రకారంగా చేద్దామని. ఏవైతే నగర కమిటీ ఉందో పట్టణ కమిటీ ద్వారా పట్టణ కమిటీ స్టీరింగ్ కమిటీ వద్ద మూడు పార్టీలతో, దాని తర్వాత ఇప్పుడు కార్పొరేషన్ పరిధిలో కొన్ని కమిటీలు ఉన్నట్టున్నా కన్వీనర్ అది వాళ్ళ స్థాయిలో పెట్టుకొని ముందు వార్డు స్థాయి మనకు ఇంపార్టెంట్. పాత మున్సిపల్ వార్డు స్థాయిలో అయితే పరిపాలన సౌలభ్యం ఈజీగా ఉంటుంది. ఆ ప్రాంతంలో ఎక్కడున్నటువంటి నాయకత్వం అక్కడే పనిచేసే విధంగా అక్కడ వార్డు కమిటీలు వేసుకుందాం మూడు పార్టీలకు సంబంధించి. ఆ వార్డు కమిటీ ద్వారానే భవిష్యత్ కార్యక్రమం చేస్తే మీకు పని తగ్గుతుంది, నాయకత్వానికి కూడా పని తగ్గుతుంది. ఎందుకంటే ఏ వార్డులో ఉన్న వాళ్ళు, ఏ బూత్ స్థాయిలో ఉన్న వాళ్ళు ఆ బూత్ స్థాయిలో మీరు ఓటర్స్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం చాలా ఈజీ అవుతుంది. మనం వెళ్ళి పక్కన ఎక్కడో
మూడు పార్టీల కలయికలో ఎక్కడైనా చిన్న చిన్న తప్పిదాలు జరిగినా, పొరపాటు జరిగినా అన్నింటినీ సర్దుకొని పోవాలని, మనందరి లక్ష్యం గెలిపే అని, జెండాలు వేరైనా మన అజెండా ఒకటే అని, ఉమ్మడి ప్రభుత్వం గెలుపు లక్ష్యంగా పనిచేయాలని ఈ సందర్భంగా బూత్ కమిటీల ఏజెంట్లకు ఆయన పిలుపునిచ్చారు.
చెప్పవచ్చు, మన కోర్టు ఎదురుకెళ్ళి ఏ సమస్య ఉన్నా అనే విధంగా వాళ్ళకి మనం కనెక్ట్ అవుతాం. ఆ రకంగా అయినప్పుడే వాళ్ళ విశ్వాసంతో మనకు ఓటేస్తారు. లేదంటే ఎమ్మెల్యే ఎంపీ ఎక్కడో ఉంటారు, మనం అక్కడికి వెళ్ళలేం కదా అని ప్రజలు అనుకుంటారు. ప్రజలకి ఎమ్మెల్యేలకి ఎంపీలకి వారధులుగా మీరే చేయాల్సిన అవసరం ఉంది. మీ ద్వారానే గెలుపు ఆధారపడడం తప్పితే నాయకుల ద్వారా కాదు. మనం ఎంత పటిష్టంగా బూత్ వ్యవస్థను ముందుకు తీసుకెళ్ళగలుగుతామో అంత పటిష్టంగా మన ఎన్నిక మనం సాధించుకోగలుగుతాం. బూత్ స్థాయి ఇక్కడ వరకు ఉపయోగించుకుని వదిలేయడం కాదు, భవిష్యత్తులో బూత్ స్థాయి కమిటీ ఏదైతే ఉందో ఆ కమిటీలు ఎవరికి రేషన్ కార్డు లేదో ఆ బూత్ లెవెల్లో, ఎవరికి పెన్షన్ లేదో, ఎవరికి ఇల్లు లేదో మీ ద్వారా ఆ పేర్లు తీసుకుంటాం. ఎందుకంటే ఇవన్నీ కంప్యూటర్ కంప్యూటరీకరణ చేస్తాం. చేసి ఆ పేర్లు రెగ్యులర్గా బూత్ కమిటీలతో మనం సమావేశం పెట్టుకొని వాళ్ళ ద్వారానే ఇది అయిపోయినాక మళ్ళీ ఇంటింటికి ఎలక్షన్ అయిపోయాక కూడా ఇంటింటికి పంపించి ఎవరికి రేషన్ కార్డు లేదు, ఎవరికి పెన్షన్ లేదు, ఎవరికి ఇల్లు లేదు, ఇవన్నీ కూడా రాసుకొని వచ్చి వాటికి అందరికీ కూడా న్యాయం మీ ద్వారానే చేసే కార్యక్రమం చేసినప్పుడు మీ మీద నాయకత్వం, మీ విశ్వాసం ప్రజలు పెరుగుతుంది, మీ నాయకత్వం అభివృద్ధి చెందుతుంది. ఆ రకంగా మిమ్మల్ని నాయకులుగా తయారు చేసే అవకాశం అధికార పార్టీలో ఉన్నప్పుడు ఉంటుంది. కాబట్టి నేను గతంలో మేమైతే అటాగే చేసామని కాంగ్రెస్లో మేము ఇందిరమ్మ ఇల్లు కానీ ఇవన్నీ ఇందిరా కమిటీలు వేసుకొని వాళ్ళు ఇచ్చిన లిస్టులే అధికారులు పంపించి అవే ఎంక్వైరీ చేయించేవాళ్ళమి. అప్పుడు పార్టీలకు అతీతంగా రాయమన్నప్పుడు చాలామంది మా అప్పుడు కాంగ్రెస్లో కూడా వ్యతిరేకించారు. ఏముంది మేము ఉన్నప్పుడు ఇవ్వలేదు కదా, ఆ రకంగా ఎందుకు చేశారంటే లేదు, లేకపోయినా మనం వాళ్ళకి పని చేసి మనం వాళ్ళ అభిమానం ప్రేమ పొంది మనం ఓట్లు సంపాదించుకోవాలి అని అనుకున్నాం. ఈసారి భవిష్యత్తులో కూడా అదే కార్యక్రమం కొనసాగుతుందని తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఈ కార్యక్రమంలో డాక్టర్ నారాయణరావు, బుద్ధ నాగజగదీష్, బొలిశెట్టి శ్రీనివాసరావు, తాడి రామకృష్ణ, కోట్ని రామకృష్ణ దొర, కామధేను ప్రసాద్, గుడాల సత్యనారాయణ ముదిరాజ్, కార్పొరేటర్ నీలబాబు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, మహిళా కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.